ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ప్రాణం పోయినా ఈ తొమ్మిది విషయాలు ఎవరికీ చెప్పకండి. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి, సంపాదన. మన సంపాదన గురించి ఎటువంటి పరిస్థితుల్లో మన స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఎవరితోనూ మనం చర్చించకూడదు. ఎందుకంటే కొందరు వీడికేం బాగా సంపాదిస్తున్నాడని ఓర్వలేకపోవచ్చు. ఇంకొందరు వీడి సంపాదన ఇంతేనా అని ఎగతాళి చేయొచ్చు. అందుకే సంపాదన గురించి ఎవరికీ చెప్పకూడదు. రెండు, గొడవలు. మన కుటుంబంలో జరిగే గొడవలు, సమస్యల గురించి ఎవరితోనూ చర్చించరాదు. అలాగే భార్యాభర్తల గొడవలు సవాలక్ష ఉంటాయి. కుటుంబంలో ఏ గొడవ జరిగినా సరే ఇతరులతో చర్చించి వాళ్ళ దృష్టిలో చులకన కారాదు. మూడు, వయసు. వయసును గురించి కూడా ఎవరికీ చెప్పరాదు. ఏదైనా వృత్తికి సంబంధించిన వాటిలో లేదా ఏదైనా ఆధారు, రేషన్ ఇలాంటి వాటిలో చెప్పవచ్చు. మన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర మన వయస్సు చెబితే శాస్త్రం ప్రకారం మన వయస్సు కరెక్ట్గా చెప్తే ఆయుష్ తగ్గుతుందని పెద్దలు చెప్పి ఉన్నారు. నాలుగు, మంత్రం. మన దగ్గర ఉన్న మంత్రాన్ని ఎవరికీ చెప్పరాదు. అందుకే పంతులు గారు కొన్ని పూజలప్పుడు కానీ కార్యాలప్పుడు కానీ మంత్రాన్ని చెప్పేటప్పుడు విని వినిపించినట్లు చెవిలో చెప్తారు. ఐదు, దానం. దానం చేసిన ఎవరితో చెప్ప మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, కుడి చేతితో చేసిన దానం ఎడమ చేతికి తెలియరాదు అని. అందుకే దానం చేసిన ఎవరితోనూ చెప్పకూడదు. ఆరు, సన్మానం. మనకు ఎప్పుడైనా సన్మానం జరిగితే దాని గురించి కూడా ఎవరితోనూ చెప్పకూడదు. ఎందుకంటే మన గొప్పలు మనమే చెప్పుకున్నట్టు అవుతుంది. వేరే వాళ్ళు చెబితే పర్వాలేదు, కానీ మనది మనమే చెప్పుకోకూడదు. ఇలా మన గురించి మనమే గొప్పలు చెప్పుకున్నా కూడా ఎదుటి వారి దృష్టిలో చులకనవుతాము. కాబట్టి మన గురించి మనము ఎప్పుడూ గొప్పగా చెప్పుకోకూడదు. ఏడవది అవమానం. ఎప్పుడైనా అవమానం జరిగితే దాని గురించి ఎవరితోనూ చెప్పరాదు. సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఎప్పుడైనా అవమానం జరిగితే ఎదుటి వారి ముందు చెప్పకూడదు. ఎనిమిది, ఔషధం. మనం వాడే ఔషధం గురించి ఎవరితోనూ చెప్పకూడదు. ఎందుకంటే అది కొందరికి పని చేయొచ్చు, మరికొందరికి పని చేయకపోవచ్చు. మంచి జరిగితే పర్వాలేదు, చెడు జరిగితే నువ్వు ఇచ్చిన మందు వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటారు. కాబట్టి దీని గురించి కూడా ఇతరులకు చెప్పకూడదు. ఇక తొమ్మిదవది ఆస్తులు. మీకున్న ఆస్తుల గురించి కూడా ఎవరి దగ్గర చర్చించకూడదు. ఎందుకంటే సమాజంలో అందరూ మంచి వాళ్ళే ఉండరు కదా. మనల్ని చూసి అసూయ పడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మన ఆస్తుల వివరాలు ఎవరితోనూ చర్చించకూడదు.
కాబట్టి ఈ తొమ్మిది విషయాలు ఎవరితోనూ ఎవరి దగ్గర చర్చించకూడదు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.